నమస్తే, welcome to Prince TV.
ఈరోజు విజయనగరం జిల్లాలో నాకు రాజకీయ గురువు అయినటువంటి శాసనమండలి సభ్యులు పూసపాటి రఘువర్మ గారు, పాకలపాటి రఘువర్మ గారు నా పేరు నన్ను గుర్తించి నన్ను మాట్లాడినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీతో మొక్కగా నేను మీ చేతుల మీదుగా మొక్కగా నాటబడిన నేను ఈరోజు స్థాయికి వచ్చాను. మీరుతో డయాస్ షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే విజయనగరం శాసనసభ్యులైనటువంటి అదితి గజపతిరాజు గారు, అలాగే టైక్వాండో రాష్ట్ర అధ్యక్షుడికి, అలాగే సెక్రటరీ వేణు గారికి, ఒలింపిక్ అసోసియేషన్ అఖిల్ గారికి, బోస్ గారికి, అలాగే మా తోటి సభ్యులకి, కొలీగ్స్కి, అలాగే టైక్వాండో కోచెస్కి, మరి ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి యువకులందరికీ కూడా నా శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే పత్రికా మిత్రులు కూడా. అయితే వై శుభాకాంక్షలు అంటే, మీలో ఒకరు ఖచ్చితంగా నేషనల్స్కి ఆడతారు, నేషనల్స్ గెలుస్తారు. అయితే అందులో నేషనల్స్ గెలుద్దామని ఆశ ఉన్న వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి. How many of you wanted to go win the nationals? Very good, very good. I thought నేనైతే మీ అందరూ ఆవలింతలు చూసి నిద్రపోతున్నారు అనుకున్నాను, కానీ బాగానే వింటున్నారు. I'm happy that you are hearing my words. So definitely it's a good sign. మీరందరూ కూడా మీ స్పోర్టివ్ స్పిరిట్తో పార్టిసిపేట్ చేయడానికి ఇంత దూరం వచ్చి, విజయనగరం వచ్చి ఈరోజు పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. And participation, winning or losing doesn't matter, but participating yourself, it does matter a lot. అంటే మీకు మీరు నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. గెలిచిన ఫీల్ ఒకలా ఉంటుంది, ఓడిపోతే నెక్స్ట్ టైం ఎలా గెలాలని ఒక స్పిరిట్ డెవలప్ అవుతుంది, అవునా కాదా? So here you are here to learn something. ఏదో నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఖచ్చితంగా మీరందరూ ఆఫ్టర్ this competition ప్రతి ఒక్కరు కూడా you will learn something and you will take something back home. So I wish all the best for you and a good success, a great success for your future. Thank you one and all. నమస్తే.
మన రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి శ్రీనివాస గారికి, విజయనగరం శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు గారికి, ప్రధానంగా ఈ వేదిక అందరినీ కూడా ఏర్పాటు చేసి టైక్వాండో ప్రోగ్రాంకి ఈరోజు సభకి అధ్యక్షత వహించిన గురాడ అయ్యలు గారికి, మరి స్టేట్ నుంచి వచ్చినటువంటి రెడ్డి గారికి, తదితర సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. ఒక్కసారి విజయనగరం గురించి మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే 13 జిల్లాల నుంచి వచ్చారు కాబట్టి. ఈ ప్రాంతానికి పూసపాటి వంశీయులు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని ఏర్పాటు చేసి ప్రాంతానికి ఒక కళ తీసుకొచ్చినటువంటి రాజవంశీయులు ఏర్పాటు చేసినటువంటి ఒక్కొక్క విభాగాన్ని చూస్తే చాలా ముందు చూపుతో ఉన్నారా అని చెప్పి మనం తలంచుకోవచ్చు. ఈరోజు స్టేట్లో ఎక్కడా కూడా లేనటువంటిది మరి విజయ్ స్టేడియం ఉంది. ఒక్కసారి వెళ్ళండి, మీ ఆటలు అయిన తర్వాత చూడండి. మొత్తం అంతటి స్థలం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా స్టేట్లో లేరు. అంటే వాళ్ళ ముందు చూపుతో క్రీడలకి పెద్ద విభాగాన్ని ఏర్పాటు చేసినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మహారాజు తాలూకా పుట్టిన స్థలం ఇది. దాన్ని కూడా మనందరం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజుని విద్యలకు నిలయమైనటువంటి విజయనగరంలో అన్ని విభాగాలకి చెందినటువంటి సంస్కృత విభాగం దగ్గర నుంచి, మరి ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర నుంచి, పాలిటెక్నికల్ కాలేజీ దగ్గర నుంచి అన్ని కూడా విభాగాల్లో కూడా ఏర్పాటు చేసి 400 సంవత్సరాల ముందే ఈ విద్యని ప్రజలకు అందించాలి, విద్య ఉంటేనే మరి భవిష్యత్తు బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, ప్రాంతం బాగుంటుందని చెప్పి ముందు చూపుతో ఏర్పాటు చేసినటువంటి స్థలం అయినటువంటి గడ్డ అయినటువంటి మహారాజు నివసించినటువంటి ఈ స్థలంలో అందరూ పోటీకి రావడం మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఒకే ఒకటి, ఏ ప్రాంతంలో పుట్టామని కాదు, చేసిన పని మీద నిష్ఠ ఉండాలి. మరి టైక్వాండో అనేటువంటిది ఒక మంచి విభాగం నుంచి వచ్చింది. మరి అటువంటి దానిని కళను మీరు అభ్యసించి అది మీ స్వీయ రక్షణకే కాకుండా మీ తాలూకా భవిష్యత్తుకి రేపొద్దున్న వినియోగించుకునేటట్టు ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళితే మాత్రం మంచిగా ఉంటుందని చెప్పి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎక్కడైనా సరే గెలిచేది కొంతమందే ఉంటారు, ఒకరే ఉంటారు, మరి ఓడేది ఎక్కువ మంది ఉండొచ్చు. కానీ ఆ విభాగంలోకి గెలిచిన విభాగంలో నేను ఎందుకు వెళ్ళలేదని చెప్పి ఒక్కసారి ఆలోచిస్తే టీమ్ స్పిరిట్ డెవలప్ అవుతుంది, దాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఒక్కొక్క కళకి ఒక్కొక్క దేశానికి పేరుంటుంది. మరి ఏ దేశంలో పుట్టిన కళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించేటువంటి అవకాశం ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయిలో మీ వరకు కూడా వచ్చింది. కాబట్టి మీరు ఆ కళలో నిష్ణాతులయ్యి పుట్టిన ప్రాంతానికి, కన్న తల్లిదండ్రులకి నేర్పిన విద్య నేర్పిన గురువుకి కూడా మీరు మంచి చేస్తారని చెప్పి, భవిష్యత్తులో మీరు మంచిగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర నుంచి కూడా సెలవు తీసుకుంటూ thank you very much.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మీరందరూ దీంట్లో పార్టిసిపేషన్ చేయటం ముఖ్యంగా ఈరోజు ఎంతో సంతోషదాయకం. మీరందరూ పార్టిసిపేషన్ ఒక 200 మంది పిల్లలు మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని తర్వాత మీ డిస్ట్రిక్ట్ వైడ్ 13 డిస్ట్రిక్ట్స్ నుంచి మీరందరూ పార్టిసిపేట్ చేసి, అలాగే మీరు ఆగ్రాలో ఉన్న నేషనల్స్కి సెలెక్ట్ అయ్యి వెళ్తారు దీని తర్వాత. అయితే మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.